ఏ ఊరు పెద్ద మనది?
మాది ఒంటి మామిడి.
ఎట్లా ఇక్కడ KCR ఎమ్మెల్యే కదా, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
ఎట్లా అనిపిస్తుంది? మాల అమ్ముతున్నాము.
మంచిగా పనులు చేస్తున్నారు ఇక్కడ అభివృద్ధి. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చింది కదా, 20 నెలల నుండి ఎట్లా అనిపిస్తుంది రేవంత్ రెడ్డి?
ఏమనిపిస్తుంది? మాల అమ్ముకొని బతున్నాం కష్టం చేసుకొని.
ఫ్రీ బస్ ఇట్లా అందుతున్నాయి, ఫ్రీ బస్ కానీ 500 సిలిండరు, 200.
పిరి బస్సే ఉంది కదా సార్. 500 కిరణ్ లేదు ఇంకా, అందరికి రాలే. కొందరు కరెంటు బిల్లు కూడా కొందరికి మాపు ఉంది, కొందరికి రాలే. అట్టే కడుతున్నాం.
ఇందిరమ్మ ఇండ్లు పెద్దమ్మ,
ఇందిరమ్మ ఇల్లు కూడా రాలే మాకు,
ఇందిరమ్మ ఇండ్లు కూడా ఎవరికి వస్తలేదు, ఈడ ఎవరికి రాలే.
మా ఊర్లో ఎవరికి రాలే రాలే.
ఎట్లా రైతు బంధు, రైతు భరోసా ఎట్లా వస్తుందా?
అవి కూడా వస్తలేవుగా, పల్లె మాకైతే మరి.
పర్లే. ఎట్లా KCR బెటర్ అంటారా, ఇప్పుడు రేవంత్ రెడ్డి బెటర్ అంటారా?
ఇక ఎవరైతే ఏంది, కొన్ని రోజులు అయితే తెలుస్తుంది. ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చే.
అంటే చూస్తారు కదా, 20 నెలలు అయిపోయింది కదా, 20 నెలల నుండి చూస్తారు కదా. వడ్డీ లేని రుణాలు వస్తున్నాయి, వడ్డీ లేని రుణాలు ఇట్లా వస్తున్నాయి.
ఏమో కొడుకులో తెలుసు అవన్నీ ఏం తెలియదు నాకు.
మీ అంటే మహిళలకి ఇస్తారంటారు కదా ఫ్రీ బస్, ఫ్రీ బస్ మంచిగా ఉందా?
బాసు పీరు బాసే ఉంది.
ఎట్లా కవితకి కొత్త పార్టీతోనే వస్తుందంట కదా, మద్దతు ఇస్తావా? కవిత కల్వకుంట్ల కవిత, KCR బిడ్డ.
ఏ నేను ఏం మద్దతు ఇవ్వాలమ్మా.
పింఛన్ ఏం రావట్లేదా?
మాకు పింఛన్ లేదు, ఏది లేదు అసలు. ఇప్పుడు 9 నెలలు 12 తారీఖు వస్తే 9 నెలలు 10 పడతాయి. మాది గుడిసే, మళ్ళా రోడ్డుకే ఉంది మా గుడిసె కూడా.
ఇందిరమ్మ ఇల్లు కూడా ఏం రావట్లేదు.
ఇందిరమ్మ రాలే, ఏం రాలే. వచ్చేటోళ్ళకి డబుల్ బంగ్లాలు వచ్చినాయి, వచ్చిన వాళ్ళకే వచ్చినాయి.
వచ్చిన వాళ్ళకే వస్తారు.
మేము ఎంత పిల్లలు పట్టుకొని సంసారం చేస్తున్నాం బండ నరసంపల్ల. ఆ వచ్చేటోనికి వస్తే కానీ రానోనికి గుడిచున్నోనికి రావద్దా?
ఎప్పుడైనా అప్లికేషన్ పెట్టుకున్నారా వీటికి?
అప్లికేషన్ పెట్టి నా మోడ తెచ్చిన 3 రోజులకే పోడా ఇట్లా తీసుకోపోయింది ఆ మేడం, ఆ ఊరు మేడంది. ఎవరిని ఏం చెప్పాలి ఇక?
అట్లా KCR మంచిగా ఉండదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి మంచి.
KCR ఉన్నప్పుడు చేసిండు ఎవరిని. ఆడ కూడా సగం వాళ్ళ 3 వాళ్ళ మీ మంచి వాళ్ళు తిన్నారు, ఒక వాళ్ళ ఈడు తిన్నాడు. ఆయన తినడానికి పేరు లేదు ఎప్పటికీ. జాగాల భూములు అందరూ పాడు చేసిండు. చేసినందుకన్నా వచ్చినోనికి వచ్చినాయి, రానోనికి రాకనే వాయే. ఎవరిని చేసి మరి గరీబోనికి ఆ ఒగ్గిలు చూసుకుంటూ పోతారు మా ఇల్లు, అంత అభిమానం ఉంది.
ఎట్లా ఫ్రీ బస్ ఎట్లా ఉంది? ఫ్రీ బస్
ఫ్రీ బస్ ఉంటే అయిపోయినారు. మొగళ్ళకి ఆడలకు సరే 20 పెట్టుకోవాలి, 40 పెట్టి ఎవరిని ధరించి పడుకు దెంగుతుండు వాడు. ఆడవాళ్ళని చూస్తే అసలు బస్సు ఆపుతలేడు, బస్సు కింద పడి చచ్చిపోతురు కూడా. ఎవడు ఫ్రీ బస్ అయ్యా ఎందుకు పెట్టిండు? సరే సగం తీసుకోవాలి, మగవానికి 20 తీసుకోవాలి, ఆడవాళ్ళకి 20 తీసుకోవాలి. మరి గరీబోనికి ఇంత పింఛన్ ఇప్పియాలి, ఇంత ఇల్లు కట్టించి ఇయ్యాలి. మరి బలగం మొగడు చచ్చిన వాళ్ళకైతే ఉండాలిగా. మాకు దిక్కు ఎవరు లేరు, ఇద్దరు పిల్లలు నేనే బతుకుతున్నాం అట్లా.
ఎప్పుడన్నా మీ ఎమ్మెల్యే వచ్చి KCR
మా ఈ ఎమ్మెల్యే మొన్న ఒక మా ఊళ్ళో అమ్మాయి చచ్చిపోతే వచ్చిండు ఎమ్మెల్యే గాడు, వచ్చి నా పిల్లకే 60,000 ఎంతనే ఇచ్చిపోయాడు. మరి నా మోడ చచ్చిపోయాడు, గజ్జలు చచ్చిపోతే వేసుకొచ్చుకున్నప్పుడు వచ్చి రావాలిగా, రాలే. మొలుగు నుంచోడే వాడు. ఇక గమ్ము నూకున్నాం.
ఎట్లా మళ్ళీ ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎట్లా ఎవరిని గెలిపించుకుంటారు?
ఎవరిని గెలుస్తాడో తెలియదు. అది నడమ ఇగో అప్పటి మందం కోటాలు బీళ్ళు అప్ప చెప్తాడు, ఆయనకే చేస్తాడు. మాకు లేనానికి చేయడు వాడు. 10-20 రూపాయలు ఇస్తాడు, కలిసిసలు చెప్తాడు, బీళ్ళు చెప్తాడు, కథం గంతే. వాళ్ళకి తప్ప ఇంకే వేరే లేదు. ఇక
KCR అప్పులు చేసిందంట, నమ్ముతున్నావా? KCR అప్పులు చేసి
ఆయన అప్పులు చేసిన నమ్మతలేం, నడమ అప్పులు చేసిర్రు. ఇదైతే వాస్తవంగా చెప్తున్నా, నేను చూసిన తెలిసిన కాడికి నేను చెప్తున్నా.
ఎట్లా ఇప్పుడు KCR పరిపాలన ఎట్లా ఉండేది, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చింది, ఎట్లా అనిపిస్తుంది?
నేనైతే కాంగ్రెస్.
ఇట్లా కాంగ్రెస్ మంచిగా ఉందంట.
నా మంచిగా ఉండని లేకపోయినా ఉన్న భూమి గుంజుకుంటూ నేను ఒట్టిగా తిరుగుతున్నా.
ఎవరు KCR గుంజుకున్నాడా?
అంతా గుంజుకుంటు.
ఎందుకే మరి అట్లా ఎట్లా గుంజుకున్నాడు?
ఇక లావన్ పట్ట అంటే గుంజుకుంటాడు, గుంజుకుంటు మొత్తం గుంజుకుంటు, ఏం లేదు, ఏం లేదు.
ఎట్లా ఇక్కడ రోడ్లు కానీ ఇట్లా ఎట్లున్నాయి రోడ్లు కానీ దవాఖాన్లు కానీ?
ఇక కష్టమే ఉంది ఈ కాంగ్రెస్ ప్రాబ్లం.
ఇట్లా కాంగ్రెస్ 6 గ్యారెంట్లు ఇస్తాను, 6 గ్యారెంట్లు ఏమన్నట్లేదు.
ఇయ్యలే, ఇయ్యలే,
రైతు బంధు, రైతు భరోసా అవి ఏమన్నా పడుతున్నాయా?
పడుతున్నాయి.
అదే 500 రూపాయల సిలిండర్ వస్తుందా? వస్తుందా సిలిండర్ కానీ ఫ్రీ కరెంటు 200 యూనిట్లు ఫ్రీ కరెంట్.
ఇస్తుండొచ్చు.
ఇందిరమ్మ ఇల్లు ఎవరికైనా నచ్చిందా మనకాడ? ఇందిరమ్మ
నాకు రాలే, నాకు ఇల్లు ఉన్నది కానీ ఇక నాకు ఇయ్యరు, ఇయ్య మాకు.
అంటే మీ ఇంటి పక్క వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఏమైనా నచ్చిందా?
రాస్తురు, రాస్తురు, కడుతురు.
రాస్తురా? ఇప్పుడు మళ్ళీ ఓట్లు వస్తాయి కదా, మళ్ళీ సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎట్లా?
నేను కాంగ్రెస్కి వేస్తా, అది ఓడిపోయినా సరే కానీ కాంగ్రెస్కి వేస్తా, ఓడిపోయినా సరే కాంగ్రెస్కి వేస్తా.
కాంగ్రెస్ బరాబర్ కాంగ్రెస్.
నేను మంచినే కాంగ్రెస్ పుట్టినప్పటి నుంచి.
ఎట్లా ఉంది ఇక్కడ Congress Government? 20 నెలల పైన అవుతుంది కదా పరిపాలించబట్టి, ఎట్లా?
Congress Government మంచిగా ఉందండి ప్రస్తుతానికి అయితే, అందరికి అందుబాటులో ఉంది. మార్కెట్ వ్యవస్థ కూడా రైతులు స్వచ్ఛందంగా అమ్ముకోవడం జరుగుతుంది. ఇంత ముందుకైతే రైతులు ఏజెంట్ల దగ్గరకు పోయేది, ఇప్పుడు రైతులే డైరెక్ట్ వచ్చి అమ్ముతారు కాబట్టి స్వచ్ఛందంగా అయితే అమ్ముకోవడం జరుగుతుంది ఇప్పుడు Congress Government లో.
కొద్దిగా బెటర్ అయ్యింది అనుకోవచ్చా?
బెటర్ ఉంది Congress Government అయితే.
ఇట్లా 6 గ్యారెంట్లు అందుతున్నాయి అన్న, 6 గ్యారెంట్లు ఇస్తాను.
అలాగే 6 గ్యారెంట్లు ప్రస్తుతానికి అయితే ఉచిత బస్సు ప్రయాణం అవుతుంది. గ్యాస్ సిలిండర్ ఒకటి అది స్వచ్ఛందంగా ఉంది. 200 యూనిట్లు అది స్వచ్ఛందంగా అదైతే 200 యూనిట్లు దాటింది పేదవారికి అయితే అది బాగానే ఉంది. ఇప్పుడు మన రీసెంట్లీ మన రాజీవ్ అయితే మంది లేదు, రాజీవ్ యువ వికాసం అని ఇప్పుడు కొత్త రీసెంట్లీ అందరూ అప్లై చేసుకొని అది హోల్డింగ్లు ఉంది, హోల్డింగ్ వచ్చి అది ఇప్పుడు ఆగి ఉంది.
రైతు బంధు కదా,
బడ్జెట్ అయిపోయిన తర్వాత వచ్చే అవకాశం ఉంటుంది, అది ఖచ్చితంగా వస్తుంది. అది చాలా మంది అయితే పెట్టుకుని ఆశబాలు, ఎవరు కూడా నిరాశ పొందొద్దు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. ఖచ్చితంగా అయితే వస్తుంది. చాలా మంది దానికోసం ఎదురు చూస్తారు. రేవంత్ అన్న కూడా దానిపైన కొద్దిగా ఫోకస్ చేసి వాళ్ళందరికీ నిరుద్యోగులు ఎంతో మంది దానికోసం అప్లై చేసుకోరు రాజీవ్ యువ వికాసము, దాన్ని ఖచ్చితంగా దానికి ఇవ్వాలని చెప్పేసి నేను సందర్భంగా మీడియా తెలియజేస్తున్నాను.
అంటే ఎట్లా ఉంది రైతుల పరిస్థితి, ఎట్లా ఉంది అంటే ఇప్పుడు మార్కెట్లో మీరు చూస్తా ఉన్నారు, రైతుల దగ్గరికి వెళ్తున్నారు, ఎట్లా ఏం చెప్తున్నారు?
రైతుల పరిస్థితి బాగానే ఉంది ప్రస్తుతానికి అయితే. గిట్టుబాటు ధర అనేది కూడా మంచిగా స్వచ్ఛందంగా అమ్ముకుంటారు కాబట్టి, నేరుగా అమ్ముకుంటారు కాబట్టి రైతులకు ఎటువంటి నష్టం లేదు అని చెప్పేసి కూడా తెలుసుకోవచ్చు.
ఎట్లా మీ ఎమ్మెల్యే KCR మీకు అట్లా ఉంటారా ఎట్లా?
ఎమ్మెల్యే KCR ఎప్పుడు అందుబాటులో ఉన్నాడు. ఆయన ఎమ్మెల్యే KCR మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఎప్పుడు ఫామ్ హౌస్ లో ఉంటాడు. ఇప్పుడు మనము సామాన్య కార్యకర్తగా ఎవరైనా కూడా పోయి అక్కడ పోయి కూడా ఎవరు కూడా గలనీకి అవకాశం ఉండదు. మనకు ఎవరు అవసరం ఉందనుకుంటే ఎవరైనా ఇన్ఛార్జ్ కనుక ఎవరైనా ఉంటే మాత్రం ఇన్ఛార్జ్ తోటి పని చేయించుకొని జరుగుతుంది అంతే. గజ్వేల్ అంతకుమించి అయితే ఏం లేదు.
ఇట్లా కాళేశ్వరంలో అవినీతి జరిగిందని నమ్ముతున్నారా మీరు?
కాళేశ్వరం అవినీతి జరుగుతుంది అనేది వాళ్ళంతా వాళ్ళ కుటుంబం కాబట్టి వాళ్ళు బయట పెట్టుకుంది అంతేగాని వేరే వాళ్ళు పెట్టుకుంది కాదు. గౌరవ ముఖ్యమంత్రి కూడా ఎన్నోసార్లు కూడా ఎన్నో సందర్భాల్లో చెప్పడం కూడా జరిగింది. వాళ్ళు ఎన్నో కాళేశ్వరం కాదు అది అని చెప్పేసి కూడా ఎన్నోసార్లు చెప్పారు, కమిషన్ అని చెప్పేసి కూడా చెప్పారు. చెప్పినాక కూడా వాళ్ళంతా వాళ్ళే బయట పెట్టుకున్నారు. అది బయట పెట్టుకుని మొన్న రీసెంట్ కవితమ్మ గారు కూడా ఓ మాట మాట్లాడారు హరీష్ రావు గారి పైన, అది అందరూ కూడా తెలుసు. తెలంగాణ యావత్ తెలంగాణ మొత్తం కూడా చూడడం కూడా జరిగింది.
అంటే నమ్ముతున్నారా హరీష్ రావు అట్లా తప్పు చేసి?
నేను నమ్ముతురా అనేది అది ఒక నివేదిక అనేది ఒక నిజ నిర్ధారణ అనేది అది గవర్నమెంట్ చూసుకుంటుంది, దానికి ఒక సర్వే ఉంటుంది, వాళ్ళకి సంబంధించిన వ్యవహారం కాబట్టి అది వాళ్ళే బయట పెట్టుతారు, మనం చెప్పలేము.
స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కదా, మరి మళ్ళీ కాంగ్రెస్ గెలిపించుకుందాం అనుకుంటున్నారా లేకుంటే బీఆర్ఎస్ గెలిపించుకుందాం?
ఖచ్చితంగా Congress Government ఫామ్ అయితే స్థానిక ఎలక్షన్లో కూడా, ఎందుకంటే ఇప్పుడు ఉచిత పథకాలు ఇప్పుడు 4-6 గ్యారెంటీలు ఉంది, 4 అయితే ఇప్పుడు ఫామ్లోకి వచ్చినాయి, ప్రజలకు చాలా అందుబాటులోకి వచ్చినాయి కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ Congress Government స్థానిక ఎలక్షన్లో ఖచ్చితంగా కొట్టుకొస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను.
ఎట్లా ఉంది మెదక్లో? ఎట్లా ఉంది మనకు మెదక్ నియోజకవర్గం?
ఏమున్నది అంత గిరే ఉన్నది, మంచిగా ఉంది. మన KCR పరిపాలన మంచిగా ఉండే, మా ఆయన మంచిగా ఉంది.
KCR మంచిగా ఉందా?
ఇది ఏమున్నది ఊరియా
కాంగ్రెస్ వచ్చిన కాంచెలు ఎట్లా? కాంగ్రెస్ వచ్చిన కాంచెలు ఎట్లా అనిపిస్తుంది?
ఏమున్నది? కాంగ్రెస్ వచ్చి నుంచి ఇండ్లు ఇస్తా అన్నాడు, ఇండ్లు ఇస్తలేదు, ఏమి లేదు. ఇప్పటికీ వాటర్ కుడక మన మషిన్ దగ్గర వాటర్ కుడక లేవు, ఏది లేదు తగ్గదు, ఏది ఉన్నా ఉన్నట్టే ఉంది. ఏమున్నది త్యాగమే ఉంది బతుకు.
ఎట్లా మరి ఎట్లా మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి కదా,
ఊరియాలకు ఒక వారం వారం పోయినా కానీ ఊరియా దొరుకుతలేదు, ఊరియా దొరుకుతలేదు.
వారం వారం పైన కానీ నువ్వు మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి కదా, మళ్ళీ ఏమంటారు మళ్ళీ అంతా వాడకట్టలు KCR మళ్ళీ KCR కావాలంట.
ఏ ఎన్నికలు వచ్చినా మళ్ళీ KCR గెలుస్తాడు, ఇక KCR వస్తాడు.
ఎట్లా కాళేశ్వరంలో పైసలు అన్ని తిన్నారంట KCR, నమ్ముతున్నా?
ఇక అది మనకు దెబ్బలు తెలియదు, అది లోపల వాళ్ళు ఏం చేసుకున్నారో మనకు తెలియదు అంతా. అది ఏ పిరి బస్ అది అంతా మన డ్రామా ఆడేదానికి, పిరి బస్ డ్రామా ఆడేదానికి పిరి బస్ లేడీస్కి పెట్టారు, మనకేం చేసిర్రు అది?
ఎట్లా ఫ్రీ బస్సు ఎట్లా అనిపిస్తుంది, ఏమని చెప్తారు మళ్ళీ? 6 గ్యారెంట్లు అందుతున్నాయి అన్న? 6 గ్యారెంట్లు
ఏ గ్యారంటీ లేవు, అన్ని వికినాయి, అన్ని పోయినాయి. ఒకటే రైస్ బంద్ చేసిండు అంతే, అన్ని పోయినాయి, అన్ని పోయినాయి.
మా పరిస్థితి బాగాలేదు, గోస చేసుకుంటా ఉన్నాము. మాకు ఒక గుండె ఆపరేషన్ అయింది కానీ ఈ కష్టం తప్పుతలేదు. నేను పెడతా నేను పెడతా అని అందరు చెప్తుర్రు, ఓట్లు వేయించుకుంటుర్రు. ఇక మాకు ఎవరు కేర్ చేస్తలేరు.
ఎట్లా పింఛన్ వస్తుందా? పెద్ద పింఛన్
లేదు, నాకు ఇంత గుండె ఆపరేషన్ అయినా కానీ నాకు పింఛన్ ఇస్తలేరు, పింఛన్ లేవు.
కొత్త
ఇగో ఇగో ఎట్లా చీరిండ్రు, ఇగో ఈడికెళ్ళి ఊరియా వస్తలేదు, ఏదో కొట్టుకొని చస్తున్నాం ఊరియాతోని.
కొత్త పింఛన్లు, కొత్త పింఛన్లు యూరియా కూడా ఏమంది?
మాది పరిస్థితి మంచిగా లేదు, మాకు ఎవరు కేర్ చేస్తలేరు.
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చింది కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
రేవంత్ రెడ్డి అటే ఉన్నాడు, ఈడి దాకా వస్తలేడు. మాకు జాగా భూమి పట్టాలు కాలేవు, అందులో ఏమో వేరేలోకి తోలుతుంది. మా మూతాత నుంచి మేము చేస్తున్నాము, ఇప్పుడేమో నంబర్ వేరే ఉన్నదని వేరేలోకి తోలుతుంది. మేము ఊరి పెట్టుకొని చవాలన్నా ఇక మా ఊరి మా మూతాత చేసిన భూమికు ఇప్పుడు కాదంటుర్రు, వేరే నంబర్ అని నంబర్ తీస్తుర్రు.
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక లేకుంటే బీఆర్ఎస్.
ఆనాడుస్తుంది ఇదే. ఆ ఒక్కొక్కరు నంబర్ ఇచ్చిన వాళ్ళు ఎంత అడుగుతుండ్రు, ఇగో మాకు 50,000 కావాలి, ఒక్కో ఎకరాకు లక్ష ఇచ్చినా కానీ చేస్తలేరు.
ఇప్పుడు మళ్ళీ ఓట్లు వస్తున్నాయి, మళ్ళీ సర్పంచ్ ఓట్లు వస్తున్నాయి కదా.
సర్పంచ్ల ఓట్లు ఏమేమి అట్లానే బతుకుతాం, ఇదే కష్టం చేసి బతుకుతాం.
ఓట్లు వేయరు ఇక.
ఓట్లు అసలే మాకు ఖేలే చేస్తలేరు, మా భూమి ఉన్న భూములే పోతున్నాయి.
ఇందిరమ్మ ఇండ్లు ఏమన్నా వస్తున్నాయి? ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఇందిరమ్మ.
ఇందిరమ్మ ఇల్లు అంట చేయి నుంచి పెట్టి లేపాలి అంట, తర్వాత ఏమో వాళ్ళు ఇస్తారంట. చేయి నుంచి పెట్టే ఇల్లు మాకు లేదు, మాకు బోర్ లేవు, లేపేదానికి నీళ్ళు లేవు, ఎట్లా చేయాలి మేము? నీళ్ళు ఉంటేనే ఇల్లు కడతారు కదా, చేతిలో పైసలు ఉంటేనే ఇల్లు కట్టాలి కదా. కొంత ఇంతనో అంతనో ఇస్తేనే కట్టుకుంటాం, కాదంట మొత్తం ఒక్కో బేస్మెంట్ వెళ్ళినాక ఒక్కోసారి ఒక్కోసారి ఇస్తారంట వాళ్ళు.
ఇట్లా మీ ఎమ్మెల్యే KCR ఎట్లా చేస్తుండు? మీ ఎమ్మెల్యే
మా KCR అట్లానే చేస్తుండు, రేవంత్ రెడ్డి అట్లానే. రేవంత్ రెడ్డి గొల్లపల్లి మీద మోకం చూస్తలేడు.